టూరిజం మినిస్టర్ అవ్వడంతో నాకు ఒక ఆలోచన కూడా రావడం జరిగింది. టూరిజం మినిస్టర్ అంటే ఎక్కడెక్కడి నుంచో మనము ఫారెన్ కంట్రీస్ నుంచి, విదేశాల నుంచి అందరినీ అట్రాక్ట్ చేసి మన రాష్ట్రంలో ఎటువంటి టూరిజం స్పాట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా మనం వాళ్ళని పిలుచుకురావడం జరుగుతుంది. కానీ చాలా మందికి మన రాష్ట్రంలో టూరిజం స్పాట్స్ తిరుపతి కానీ, వైజాగ్ కానీ, విజయవాడ కానీ, అరకు కానీ, ఇటువంటి చాలా ప్లేసెస్ చాలా మందికి తెలియదు. మనకి ముఖ్యంగా కర్నూలు జిల్లాలో కూడా చాలా టూరిజం స్పాట్స్ ఉన్నాయి. నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే మరి గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా కంపల్సరీగా మరి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క టూరిజం స్పాట్ చూడాలన్న ఒక ఆలోచన నాకు రావడం జరిగింది. కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరందరినీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క టూరిజం స్పాట్ని తీసుకెళ్లేలాగా టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఒక ప్రపోజల్ కూడా పెట్టడం జరుగుతుందని కూడా మరి అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. త్వరలోనే మరి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఫస్ట్ కూడా పిల్లలందరినీ కూడా ఫస్ట్ వాళ్ళకి బస్సులన్నీ ఏర్పాటు చేసి టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఒక 10 ప్లేసెస్ ఐడెంటిఫై చేసి ఆ 10 డెస్టినేషన్ టూరిజం స్పాట్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా చూసి ఆ స్పాట్స్ అవన్నీ కూడా టూరిజం ప్లేసెస్ కూడా నేర్చుకుంటే మరి ఇక్కడి నుంచే మన టూరిజం డెవలప్మెంట్ కూడా అవుతుందనే ఒక ఆలోచన కూడా నాకు వచ్చిందని.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.